ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వచనము. మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరి ఎన్నడూను చూడదు. I will not leave you comfortless, I will come to you. నేను మీ దగ్గరికి వస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, దేవుడు నిన్నెప్పుడు కూడా ఒంటరిగా విడువడు. నువ్వు బయట దేశంలో జీవిస్తున్నావు, బయట దేశంలో ఉన్నావు, నీ ఊరు కాదు, నీ ప్రాంతం కాదు. అలాంటి స్థితిలో నువ్వు ఉండి నేను ఒంటరిని కదా అని నువ్వు అనుకుంటున్నావు. నేను ఒంటరిగా జీవిస్తున్నాను అని నువ్వు అనుకుంటున్నావు. నాకే తోడు లేదని నువ్వు అనుకుంటున్నావు. నాకే దిక్కు లేదని నువ్వు అనుకుంటున్నావు. లేదు లేదు, ప్రభువు నీకు దిక్కుగా ఉండబోతున్నాడు. ప్రభువు నీకు అండగా ఉండబోతున్నాడు. ప్రభువే నీకు దేవుడుగాను, ప్రభువుగాను, తల్లిగాను, తండ్రిగాను ఉండి నిన్ను కాపాడుతున్నాడు. నేటి వరకు నువ్వు ఇంకా సజీవుల లెక్కలో ఉన్నావు అంటే అది దేవుని యొక్క మహాకృప. నీవు ఒంటరివి కాదు. కొంతమంది పిల్లల ద్వారా విడిచిపెట్టబడి వృద్ధాప్యానికి వచ్చి సరిగా పట్టించుకొని కుమారులు, సరిగా పట్టించుకొని కోడండ్లు, సరిగా పట్టించుకొని మనవళ్ళు మనవరాండ్లు, సరిగా పట్టించుకొని బంధువులు, అలాంటి స్థితిలో ఉండి కొందరు నేను ఒంటరిని కదా అని బాధపడుతున్నారు. నాకెవరూ లేరు కదా అని బాధపడుతున్నారు. లేదు, ప్రభు మీకున్నాడు. తల్లి విడిచినా తండ్రి విడిచినా నేను నిన్ను విడువను ఎడబాయను అన్న దేవుడు నీకు తోడుగా ఉంటాడు. అంతేకాదు, ఇంకా కొంతమంది నిజంగానే తల్లిని కోల్పోయి తండ్రిని కోల్పోయి తల్లి లేక తండ్రి లేక అనాథలు అని పిలువబడుతూ ఉన్నవారు కొంతమంది ఉన్నారు. కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు నా అనేవారు పట్టించుకునేవారు లేక దిక్కులేని వారిగా కొంతమంది ఉన్నారు. నిజంగానే అనాథలుగా కొంతమంది ఉన్నారు. కానీ అనాథలుగా మాత్రం దేవుడు మిమ్మల్ని విడువడు. ఏ దిక్కు లేకపోవడం ఏమిటి? మీ ప్రభువు మీకున్నాడు, యేసయ్య మీకున్నాడు. ఆ తండ్రి మిమ్మల్ని ఎన్నడూ విడవడు, విడిచిపెట్టడు, మిమ్మల్ని అసలు ఎడబాయనే ఎడబాయడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి నాకెవరూ లేరు అని అనుకోకుండా నాకు యేసయ్య ఉన్నాడు అని అనుకొని ధైర్యంగా ఉండు. నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు అని అనుకోకుండా నన్ను యేసయ్య పట్టించుకుంటాడు అని ధైర్యంగా ఉండు. నా గురించి ఎవరూ ఆలోచించరు అని అనుకుని బాధపడకుండా నా గురించి ఆలోచించడానికి నా యేసయ్య ఉన్నాడు అని అనుకొని ధైర్యంగా ఉండు. అవును, ప్రభు అన్నాడు, మీ చింత యావత్తూ నా మీద వెయ్యండి, మీ నిమిత్తము నేను చింతించుచున్నాను అన్నాడు దేవుడు. అన్నాడు కదా. కాబట్టి నీవెందుకు చింతిస్తున్నావు? నిజమే అప్పులున్నాయి, నిజమే వివాహం కావాలి, నిజమే గర్భఫలం ఇంకా అందలేదు, నిజమే ఉద్యోగం ఇంకా లేదు, నిజమే వ్యాపారంలో నష్టం వచ్చింది, బంధువులు పట్టించుకోవట్లేదు, రక్త సంబంధికులు పట్టించుకోవట్లేదు, అయిన వారు ఎవరు పట్టించుకోవట్లేదు, స్నేహితులైతే అసలే పట్టించుకోవట్లేదు, అందరూ మోసగించిన అట్లుగానే కనబడుతోంది, కొందరేమీ చేయలేని స్థితిలో ఉన్నారు. కాబట్టి నీకు ధైర్యము తగ్గిపోతూ ఉంది. ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. మిమ్మును అనాథలుగా నేను విడవను అంటున్నాడు దేవుడు. నీ వ్యాపారాన్ని తిరిగి బాగు చేస్తాడు దేవుడు. నూతన ద్వారాలు తెరుస్తాడు. నూతన కార్యాలు జరుగుతాయి. చూస్తూ ఉండు, నువ్వు అద్భుతం చూస్తావు. చూస్తూ ఉండు, ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి. నువ్వు దేవుడికి సాక్షిగా నిలబడతావు. దేవునికి మహిమ కలుగునుగాక. అంతేనా? అంతేకాదు, దేవుడు నిన్ను ఫలింపజేస్తాడు. ఒక విషయంలో కాదు, అన్ని విషయాలలో ఫలింపజేస్తాడు. నిన్నటి వాక్యంలో మీరు విన్నారు, నువ్వు పట్టణంలో దీవించబడతావు, పొలంలో దీవించబడతావు, నీ నేల పంట దీవించబడుతుంది, నీ పశువులు దీవించబడతాయి, నీ బిడ్డలు దీవించబడతారు. నీ శత్రువులు ఒక్క త్రోవను నీ యొద్దకు వచ్చి 7 త్రోవలు పారిపోతారు.
దేవునికి మహిమ కలుగునుగాక. వర్షము తన కాలమందు తన సమయమందు నీకు వర్షాన్నిస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, దేవుని బిడ్డలారా, దేవుణ్ణి నువ్వు విశ్వసించగలిగితే అన్ని విషయాలలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అన్ని విషయాలలో దేవుడు నిన్ను దీవిస్తాడు. అన్ని విషయాలలో దేవుడు నిన్ను తప్పక ఆశీర్వదిస్తాడు నమ్మితే. నమ్ముతున్నావా? నీ దేవుడు నిజంగా నిన్ను ఆశీర్వదించేవాడేనా? నిజంగా నిన్ను దీవించేవాడేనా? ఒక్కసారి నీ గత జీవితాన్ని గుర్తు చేసుకో. ప్రభు నీ జీవితంలో ఎన్నిసార్లు ఎన్ని అద్భుతాలు చేశాడు, ఎన్నిసార్లు ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశాడు, ఎన్నిసార్లు ప్రభు నిన్ను ఆదరించాడు, ఎన్నిసార్లు ప్రభు నీతో మాట్లాడి నువ్వు తీసుకున్న నిర్ణయము కరెక్ట్ కాదు అని చెప్పి సరిచేశాడు, ఎన్నిసార్లు నువ్వు తీసుకోవాల్సిన నిర్ణయం ఏదో నీకు చెప్పి ఆ నిర్ణయం తీసుకునేటట్లుగా చేసి నిన్ను ముందుకు నడిపించాడు. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, అనేక సార్లు ప్రభు నిన్ను అలాగును బలపరుస్తూ వచ్చాడు. నేను నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే దేవుడను అన్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ రోజు చేసిన అద్భుతాలు ఈరోజు చేస్తాడు. ఆ రోజు కాపాడిన దేవుడు ఈరోజు కాపాడుతాడు. అప్పుడు స్వస్థపరిచిన దేవుడు ఇప్పుడు స్వస్థపరుస్తాడు. అప్పుడు నిన్ను ఓదార్చిన దేవుడు ఇప్పుడు నిన్ను ఓదారుస్తాడు. అప్పుడు నిన్ను పట్టుకున్న దేవుడు ఇప్పుడు పట్టుకుంటాడు. అప్పుడు కాపాడిన దేవుడు ఇప్పుడు కాపాడుతాడు. ఎప్పుడు కాపాడుతూనే ఉంటాడు. సింహపు పిల్లలు లేమి గలవై పస్తు పడుంటాయేమో కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించు, నీకేదైనా కొదువు ఉంటుందేమో చూడు. నీవు దేవుణ్ణి ఆశ్రయించు, నీకేమైనా తక్కువ అవుతుందేమో చూడు. దేవునికి స్తోత్రం. ఒకవేళ ప్రభు కొన్నిసార్లు జీవితంలోకి కరువుని, కష్టాన్ని, శోధనని అనుమతించవచ్చు. ఎందుకొరకంటే కొన్ని విషయాలు మనకి నేర్పడం కోసం, కొన్ని విషయాలు మనకి తెలియజేయడం కోసం, సత్యంలోనికి మమ్మల్ని నడిపించడం కోసమే తప్ప, సత్యంలోనికి మనందరినీ నడిపించడం కోసమే తప్ప, ఆయన ఒట్టిగానే మన జీవితంలోకి రోగాన్ని అనుమతించడు, ఒట్టిగానే మన జీవితంలోకి కష్టాలను అనుమతించడు, ఒట్టిగానే మన జీవితంలోనికి కొన్ని కరువులను అనుమతించడు. ఆయన అనుమతించాడంటే దాని వెనక ఏదో ఒక ఆశీర్వాదం ఉంటుంది. నిజంగానే ఈరోజు కొన్ని కష్టాల గుండా, శ్రమల గుండా మీరు వెళ్తున్నారా?
భయపడకండి, దిగులు పడకండి. దేవుడి వాగ్దానాన్ని నమ్మండి. ఆయన మిమ్మల్ని అనాథలుగా విడవడు. ఆ కష్టము, ఆ శ్రమ వచ్చింది నిన్ను ఆశీర్వదించడానికి. ఆ కష్టము అనే మెట్టు దాటిన తరువాత ఆశీర్వాదాల మెట్టు యొద్దకు నువ్వు వస్తావు. ఆశీర్వాదాలు నీ మీద కుమ్మరించబడతాయి. దేవునికి మహిమ కలుగునుగాక. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు గనుక ధైర్యంగా ఉందాం, ప్రార్థన చేసుకుందాం, విశ్వాసాన్ని కాపాడుకుందాం. అపవాదిని ఎదిరిస్తూ, అపవాదిని వాడి రాజ్యాన్ని కూలగొడుతూ ప్రేమ రాజ్యాన్ని, దేవుని రాజ్యాన్ని కట్టేవారముగా మనముందాం. అవును అన్నవారు నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తాను. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయనా, ఎవరెవరైతే మేము అనాథలము, మేము ఒంటరి వారము, మేము దిక్కులేని వాళ్ళము, మాకెవరూ లేరు అని అనుకుంటూ ఉన్నారో తండ్రి, ఆ బిడ్డల్ని దర్శించండి. వారు అనాథలు కాదు, నువ్వున్నావయ్యా. వారు ఒంటరి కాదు, నువ్వున్నావయ్యా. వారు విడవబడిన వారు కాదు. మనుషుల ద్వారా, లోకం ద్వారా విడవబడిన వారేమో, మనుషుల దృష్టిలో, లోకము దృష్టిలో విడవబడిన వారేమో, కానీ దేవా, నీవు మమ్మల్ని ఎన్నడూ విడవలేదు నాయన. పట్టుకొనే ఉన్నావు, కాపాడుతూనే ఉన్నావు, రెక్కల కింద భద్రపరుస్తూ దాచిపెడుతూనే వస్తున్నందుకు నీకు వందనాలు. దేవా, నువ్వున్నందుకు స్తోత్రాలు. నీ బిడ్డలందరినీ కూడా నాయన మంచి స్థితికి తీసుకొచ్చి నీకు సాక్షులుగా నిలవబెట్టుకొనమని తండ్రి వీరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉండగా ఈ దీనదాసుడి ప్రార్థన ఆలకించి ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డని వారి కుటుంబాలను దీవించుమని, ఆశీర్వదించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబమును బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.